మంత్రి bc janardhan reddy మరోసారి దాతృత్వం చాటుకున్నారు. నంద్యాల జిల్లాలోని అవుకు ప్రభుత్వ ఆసుపత్రికి 25 లక్షలు విలువ చేసే అత్యాధునిక యంత్ర పరికరాలను అందించారు. తన సొంత నిధులతో ప్రభుత్వ ఆసుపత్రికి పరికరాలు అందించారు. అవుకు ప్రభుత్వ ఆసుపత్రిని కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా అభివృద్ధి చేశామని చెప్పారు. గత ప్రభుత్వ అసమర్థత పాలన వలన ఆసుపత్రుల్లో పరికరాలు, వసతులు లేకుండా చేశారని ఆరోపించారు. అవుకుకు ప్రజల రుణం తీర్చుకోవడం కోసమే ఆసుపత్రిలో అన్ని వసతులు కల్పించామని చెప్పారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని డాక్టర్లకు సూచించారు.
డీసీసీ గారు వచ్చారు, నేను బొకేలు బ్యాన్ చేసినాను. మా కార్యకర్తలకు కూడా అది ఏమవుతుంది,
సో ఈసీజీ మిషన్ సార్. ఇది వచ్చి మానిటర్స్ 3 పారామీటర్స్, 5 పారామీటర్స్. ఇక ఈ బీపీ అపరేటస్.
హాస్పిటల్ విజిటింగ్ వచ్చినప్పుడు హాస్పిటల్ ఈ యొక్క వసతుల గురించి ఏదైతే అత్యవసరమైనటువంటి ముఖ్యమైన భాగాలకు సంబంధించినటువంటి చాలా మిషనరీ ఇక్కడ లేవు, అవన్నీ కూడా మీరు సమకూరిస్తే ఇంకా బాగా పనిచేస్తాము. ఇంకా చుట్టుపక్కల వైద్య ప్రజలకు అందరికీ కూడా ఎవరైతే ఈ యొక్క రోగులు ఎవరైనా వచ్చే వాళ్ళకందరికీ కూడా సరైన సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో డాక్టర్ గారు కూడా కొన్ని నాకు అడగడం జరిగింది. ఏది ఏమైనా ఈ అవుకు మండల ప్రజల రుణం తీర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక నెల లోపల నేను తెప్పించి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఈ రోజు 25 లక్షల రూపాయల పైన ఈ యొక్క హాస్పిటల్కు వారికందరికీ కూడా 25 లక్షల రూపాయలకు సంబంధించిన ఇవన్నీ కూడా వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది.